ఈ అఫాస్ట్రఫీ ఎస్కు ఈ S తర్వాత ఉన్నటువంటి అఫాస్ట్రఫీకి అర్థం ఏంటిది, వాటిని సెంటెన్స్లలో ఎలా ఉపయోగిస్తాం అనేది ఇప్పుడు చూద్దాము. ఈ అఫాస్ట్రఫీ S అంటే చెందినది లేదా యొక్క అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. అదేవిధంగా దీన్ని ఎప్పుడు ఉపయోగిస్తామంటే సింగులర్ నౌన్ తర్వాత ఉపయోగిస్తాం. For example, this is Saidulu's book అంటే ఇది సైదులు అనే నేమ్ తర్వాత అపాస్ట్రఫీ పెట్టి S పెట్టాను కాబట్టి ఇది సైదులు యొక్క పుస్తకం అని వస్తుంది, లేదా సైదులకు చెందినది, ఈ పుస్తకం సైదులకు చెందినది అనే అర్థం వస్తుంది. ఓకే, అదే ఈ S తర్వాత అపాస్ట్రఫీ కనుక ఉన్న వాటిని చూస్తే దాన్ని ప్లూరల్ నౌన్ తర్వాత ఉపయోగిస్తాం. గుర్తుపెట్టుకోండి, ఇదేమో సింగులర్ నౌన్ తర్వాత ఉపయోగిస్తాం, ఈ S తర్వాత అపాస్ట్రఫీ ఏమో ప్లూరల్ ఉన్న వాటికి ఉపయోగిస్తాం. అది కూడా ఏదైనా నౌన్ ప్లూరల్ అయి ఉండి S తోటి కనుక ఎండ్ అయితే అప్పుడు ఉపయోగిస్తాం. దీని అర్థం ఏంటంటే వారికి చెందినది లేదా వారి యొక్క అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఓకే, సో ఇక్కడ ఎగ్జాంపుల్ కనుక మనం చూసినట్లయితే this is the teacher's staff room. Okay, ఇక్కడ టీచర్స్ S ఉంది లాస్ట్కు, ఎండ్ S తోటి ఎండ్ అయింది కాబట్టి అంటే ఉపాధ్యాయులు అందరి యొక్క అని చెప్పే సందర్భంలో లేదా ఉపాధ్యాయులు అందరికీ చెందినది అని చెప్పే సందర్భంలో S తర్వాత అపాస్ట్రఫీ ఉపయోగిస్తాం. Right, this is the teacher's staff room. Right, so ఇక్కడ అపాస్ట్రఫీ ఎక్కడ ఉపయోగించాం? S కు తర్వాత ఉపయోగించడం జరిగింది. సో ఇది అపాస్ట్రఫీ S కు S తర్వాత అపాస్ట్రఫీకి డిఫరెన్స్ అన్నమాట.